విడాకులు తీసుకున్న ఈ నటి పెళ్లికి ముందే గర్భవతి అయ్యారు. ఆమె చిన్ననాటి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఎవరా హీరోయిన్? కేరళ నుండి వచ్చి తమిళ సినిమాల్లో స్టార్ హీరోయిన్గా ఎదిగిన ఈ హీరోయిన్ దర్శకుడు ఏఎల్ విజయ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ వారిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత Dhanush తో ఎఫైర్ ఉన్నట్టు ఇండస్ట్రీలో చెప్పుకున్నారు. ఆరు సంవత్సరాల తర్వాత మళ్లీ ప్రేమలో పడి పెళ్లికి ముందే గర్భవతి అయ్యారు. గర్భవతిగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్న ఆమె చిన్ననాటి ఫోటో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ నటి ఎవరో కాదు, Amala Paul. సింధు సమవెలి సినిమాతో తమిళంలో ఎంట్రీ ఇచ్చినా ఆమెకు పేరు, పరిచయం తెచ్చిపెట్టింది మైనా సినిమా. ఆ సినిమా తర్వాత ఆమెకు తమిళ సినిమాల్లో అవకాశాలు వెల్లువెత్తాయి. తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. విజయ్ సరసన తలైవా సినిమాలో నటిస్తున్నప్పుడు దర్శకుడు ఏఎల్ విజయ్తో ప్రేమలో పడ్డారు Amala Paul. రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన తర్వాత కూడా సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. కానీ ఏఎల్ విజయ్తో కొన్ని మనస్పర్ధలు రావడంతో రెండు వేల పదిహేడులో విడాకులు తీసుకున్నారు. ఏఎల్ విజయ్తో విడిపోయిన తర్వాత ఆడై అనే సినిమాలో బట్టలు లేకుండా నటించి అందరినీ షాక్కు గురిచేశారు Amala Paul. ఆ తర్వాత ఆమెకు తమిళ సినిమాల్లో అవకాశాలు తగ్గాయి. బోలా, ఆడుజీవితం, లెవెల్ క్రాస్ వంటి హిట్ సినిమాల్లో నటించారు. గత సంవత్సరం జగత్ దేశాయ్ అనే వ్యక్తిని రెండో పెళ్లి చేసుకున్నారు Amala Paul. కానీ పెళ్లైన ఎనిమిది నెలలకే కుమారుడికి జన్మనిచ్చారు. దీంతో పెళ్లికి ముందే ఆమె గర్భవతి అని తెలిసింది. గత జూన్లో అమల పాల్కు కొడుకు జన్మించాడు. కుమారుడు పుట్టిన తర్వాత సినిమాలకు దూరంగా ఉంటున్న Amala Paul ప్రస్తుతం కుమారుడి పెంపకంలో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆమె చిన్ననాటి ఫోటో వైరల్ అవుతోంది.